రామా, తెలుగేనా?
అవునన్నా.
ఏం కావాలమ్మా?
టమాటా పావు కిలో ఎంతన్నా?
యాభైకి ఇస్తానమ్మా.
నలభైకి ఇవ్వచ్చు కదన్నా.
కొత్తగా వచ్చారా? ఈసారికి ఓకే, మళ్ళీ వచ్చి బేరలు ఆడు, సరేనా?
సరేనా. నలభై అంటే
తీసుకోమ్మా. ఏంటమ్మా ఇరవై ఇచ్చావు?
మనూళ్ళో అది నలభై రూపాయలన్నా?
అరే నేనేమన్నా ఈ ఊరు డబ్బులమ్మా.
నేను మనూరి డబ్బులే కదా చెప్పాను.
ఏ ఆగమమ్మా, పద్ధతిగా ఉన్నావు అనుకుంటే ఈ దేశాన్ని అమ్మేసాలా ఉన్నావే, మిగతా డబ్బులు ఏవి?
మోసం చేయొద్దన్నా, వదలండి.
As per the Women Protection Law, section number nine zero one, women harassment.
అమ్మా అదేంటి?
స్త్రీలను మానభంగం చెయ్యడం, అటెంప్ట్ రేప్.
అయ్యో లాయర్ మేడం, నేనేం తప్పు చేయలేదు.
అసలేం జరిగిందమ్మా?
బేరమాడి కూరగాయలు కొంటే ఇప్పుడు ఎక్కువ అడుగుతున్నాడు.
అయ్యో నేనా? ఈ అమ్మాయి ఈ దేశం డబ్బులు బేరవాడి మన దేశం డబ్బులు ఇచ్చింది.
ఏ as per the consumer protection law, section number three nought four, cheating case. దీనికే నువ్వు చాలా రోజులు లోపల ఉండాల్సి వస్తుంది.
లాయర్ మేడం తప్పు నాది కాదు మేడం,
ఏ డబ్బులు ఇచ్చిందా లేదా?
ఇచ్చింది madam.
That's all, case dismissed. Telugu వాళ్ళు తెలుగు వాళ్ళని ఏమర్చకూడదు. నువ్వు రామా.
ఏం మార్చకూడదు.
ఊరు కొత్త?
అవునక్క, మా హస్బెండ్కి ఇప్పుడే ట్రాన్స్ఫర్ అయింది, అందుకే ఇక్కడేం అర్థం కావట్లేదు.
ఏ ఊరు?
మన రాజమండ్రి పక్కన వేటపాలెం.
వేటపాలెమా? నేను మీ పక్కూరే, తొమ్మిది కిలోమీటర్ల అవతల రాజపాలెం.
మీరు రాజపాలెమా?
అవును.
మా పిన్నిని కూడా అక్కడే ఇచ్చారు.
ఆహా.
మిమ్మల్ని చూస్తే అచ్చం మా పిన్నిలానే ఉన్నారు.
ఏయ్, పిన్ని లేదు పిన్నిసు లేదు, నాకంత వయసు అవ్వలేదు. అక్క అనే పిలు.
సరేకా.
పూజ కుట్టి, నేను నిన్ను బాగా మిస్ అవుతున్నాను రా. మీ తాత ఏమి ఇచ్చినా తాకు, కొంచెం దూరంగానే ఉండు.
మా నాన్న ఎప్పుడు తాగడం మానేశారు. పూజమ్మా రానా?
ఎక్కడికి? నేను ఇంకెళ్తాను, వస్తావా?
ఆ.
Hey Maria, hi.
Hi Krishna.
Hi.
Hi. How are you? Oh, so good to see you.
Okay okay okay. ఓయ్, yeah yeah, I know I know.
You're looking good. Come have coffee with me.
Okay okay, thank you. But సింహం ఇప్పుడు సింగిల్ కాదమ్మా.
ఎవరా అమ్మాయి?
ఏ అమ్మాయి?
అదే నాతో బాత్రూమ్కి వెళ్తా అని చెప్పి ఎవరో అమ్మాయిని కౌగలించుకుని గుసగుసలాడుతున్నారే.
అమ్మాయి మరియా బంగారం, నాతో పాటు ఆఫీస్లో పనిచేస్తుంది.
ఆఫీస్లో పని చేస్తుందంటే తనతో ఒంటరిగా మాట్లాడడం ఏంటి? నా ముందు మాట్లాడొచ్చుగా, ఇంట్రొడ్యూస్ చేయొచ్చుగా.
ఏం జ్యూసు?
ఇంట్రొడ్యూస్?
ఇంట్రడ్యూస్ అంత వర్త కాదు బంగారం.
నేనంత వర్తు కాదా?
ఓకే ఓకే ఓకే, ఆ అమ్మాయి గురించి చెప్తున్నాను, మరియా గురించి. నువ్వు ఇంత అందంగా ఉండే ఆ అమ్మాయితో కంపేర్ చేసుకున్నావంటే
ఇక్కడికి వచ్చాక మీరు చాలా మారిపోయారు.
అబద్ధం కాదు బంగారం, నువ్వు అందంగానే ఉంటావు.
మాట మార్చొద్దు.
మరి
మీది తప్పు కాదంటే
ఏంటి
పూజ మీద ఒట్టేసి చెప్పండి.
నీకేమన్నా పిచ్చా? ఇంత చిన్న విషయానికి పూజ మీద పెట్టు. ఈ దేశంలో కౌగిలించుకోవడం అది ఇది కామనే.
అదిదంటే
అది ఇది కాదు, కౌగిలించుకోవడం కామన్. వెళ్ళి పడుకో. దోశ బాగుంది, తినేయకుండా. ఛే.
చూడమా, కౌలించుకున్నందుకు కేసు పెట్టడం కుదరదు. ఎవరు, ఎందుకు, ఎలా, ఎప్పుడు, ఎక్కడ కౌగులించుకున్నారనేది ముఖ్యం.
అర్థం కాలేదక్క.
ఎవరు ఎవరిని కౌగులించుకున్నారు?
ఒక అమ్మాయి.
అమ్మాయి ఎవరిని?
మా హస్బెండ్ని.
మీ హస్బెండా? ఇలాగా ఇలాగా అయితే అది మ్యూచువల్ కేసు, నీది డైవర్స్ కేసు. చెప్పు పెట్టేదా?
అక్క అసలు మీరేమంటున్నారు అక్క? అది కాదక్క.
అలాగైతే ఒకే ఇంట్లో ముగ్గురు కలిసి కాపురం చేయడానికి రెడీగా ఉండండి. ఏంటి?
ఏమండి ఆగండి.
దేవి, దే ఇక్కడ కూర్చున్నావా? ఏం చేస్తున్నావు ఇక్కడ? బంగారం బాగా టైర్డ్ అయిపోయాను, ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
అవును మరి, అన్ని గింతలేస్తే టైర్ అవరా?
గెంతులా? ఎవరు?
ఒక అమ్మాయి వెనక సిగ్గు లేకుండా వెంటపడి డాన్సులేసి ఛీ, అసలేం తెలియనట్టు.
ఊళ్ళో ఏదైనా ప్రాబ్లమా? మీ నాన్న మళ్ళీ తాగేసి ఎవరైనా అమ్మాయితో అలా ఇలా? ఛే, ఇంత వయసు వచ్చి కూడా
మా నాన్న తాగుబోతే కానీ తిరుగుబోతు కాదు.
తిరుగుబోతా? అదెవరు?
మీరే.
నేనా?
అవును.
ఏంటి?
అరే ఒక అమ్మాయి వెనకాల సిగ్గు లేకుండా రోడ్డు మీద.
ఎక్కడ చూసావు?
రోడ్డు మీద చూసావా కానీ ఆఫీస్లో చూసావా? రేపు ప్రజెంటేషన్ ఉందని అందరితో బోర్డు మీటింగ్లో కూర్చున్నాను. ఈవినింగ్ వరకు ఎంత పనో తెలుసా? నేనే మధ్యాహ్నం టైర్డ్ అయ్యి ఆఫీస్లో పడుకుని పోయాను.
అప్పుడు నేను చూసిందేంటి?
నువ్వెవరినో చూసి నన్ను అనుకుంటే?
కాదు, అది మీరే.
ఇంకొకసారి నాలాంటి వాడిని ఎక్కడైనా చూసావనుకో, వెంటనే వచ్చి ఆఫీస్లో చూడు, అప్పుడు తెలుస్తుంది అది నేను కాదని.
ఆగండి, పూజ మీద ఒట్టేసి చెప్పండి అది మీరు కాదని.
ఏ ఏం నువ్వు ఎప్పుడు చూసినా పూజ పూజ మీదని?
అయ్యో పూజ,
ఏ అది ఫోటోయే కదమ్మా.
అందరినీ విసిరి పారేయండి. మీకే
ఆగు, ఆ పిల్లని ఎందుకు ఫాలో అవుతున్నావు?
పిల్ల తను నా పెళ్ళాం సార్.
ఓ, సార్కి అలాంటి ఆశ కూడా ఉందా?
ముందు లేదు, ఇప్పుడే రీసెంట్గా బాగా లవ్వు.
లవ్వా?
అయ్యయ్యో,
ఓయ్ కొడక, ఆడి పాడి వెంట తిరిగితే లవ్ వచ్చేస్తుందా?
ఆడి పాడి తిరిగానా సార్? వేరే ఎవరిని అనుకొని మీరు మాట్లాడుతున్నారు.
మేం సరిగ్గానే మాట్లాడుతున్నాం, నువ్వే తనెవరో తెలియక తప్పుగా బిహేవ్ చేస్తున్నావు. నిన్ను ఇంకోసారి ఆ పిల్ల వెంట తిరగడం కానీ చూశాను, మా చేతిలో పెద్ద తప్పు జరిగిపోతే. అర్థమైందా? పదండ్రా.
ఏంటి ఏయ్, నాతో పెట్టుకుంటారా? బెండ్ తీసేయగలను, జాగ్రత్త. ఇటు ఇటు.
ఒక అమ్మాయి వెనక సిగ్గు లేకుండా వెంటపడి డాన్సులేసి.
ఆడి పాడి వెంట తిరిగితే లవ్ వచ్చేస్తుందా?
Hey Krish, what happened? నీకే.
ఇదెందుకు ఇప్పుడు చూడుస్తున్నావు? ఇక్కడే ఎక్కడో ఉంటుంది, వెళ్ళి చూడు.
అన్నీ ఇలాగే మర్చిపోండి. ఇదిగోండి, ఇంకేదైనా అడగండి చెప్తాను.
టిఫిన్ పెట్టావా?
లేదు, మర్చిపోయా.
ఏ మర్చిపోయావా?
ఏమా, మీ ఆయన మ్యారేజ్ డే మర్చిపోవచ్చు కానీ మ్యారేజ్ అయ్యిందే ఎలా మర్చిపోయాడు?
ఏమంటున్నారక్క?
ఏం చెప్పమంటావమ్మా, ఈ మగాళ్ళంతా ఇంతే. పెళ్ళైన కొత్తలో రేసు గుర్రానికి గంతలు కట్టినట్టు వాళ్ళ కంటికి మనం మాత్రమే కనిపిస్తాం. మోజు తీరిన తర్వాత జగ్గ గుర్రం లాగా గడ్డి మేసామా గాలికి తిరిగామా అన్నట్టు చప్పగా అయిపోతారు. అది కాక ఒకరినో ఇద్దరినో కనేసి మనకు తోడు తెచ్చుకున్నామనుకో, వాళ్ళు వేరే తోడు వెతుక్కుంటారు.
మీకిలా అయిందాక?
అవ్వనిస్తానా నేను? ఎప్పటిదాకా నా గుర్రం నా కంట్రోలే.
మరి నేనేం చేయాలక్క?
నువ్వు అతనికి ఇష్టమయ్యింది చెయ్యి.
ఆయనకు మునక్కాయ సాంబార్, బంగాళదుంప వేపుడు, సేమియా పాయసం ఇష్టం అక్క.
ఫుడ్డా?
అవునక్క.
అయితే భోజనంలో చేతబడి చెయ్యి. పొద్దున ఆకలితో వెళ్ళిపోయిన వాడు మధ్యాహ్నం వచ్చేసరికి మహారాజా భోజనం వడ్డించావనుకో. పురుషనోட నాకు உன் சமையலுக்கு அடிமை. Excuse me Mister Krishna, India.
Yes? Krishna from? Oh, yes. He's not here today.
ఆఫీస్కి రాలేదంటుందేంటి?
అక్క ఇక్కడికే వస్తారు.
He's come here, please go and check ma'am.
Hmm. See? That's his chair. He's not here today.